అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియోలో దాదాపు 10 నుండి 15 రకాల సంక్రాంతి నోములు ఉన్నాయి. ఈ నోములు వచ్చేసి తల్లిదండ్రికి ఇచ్చే నోములు, అన్నా వదినకి ఇచ్చే నోములు, భర్తకు, అత్తకు, ఆడపడుచుకు, అక్క బావకి, చెల్లెలికి, మరిదికి, ఇంకా మనవరాలికి, పిల్లలకు ఇచ్చే రకరకాల నోములు ఉన్నాయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఐదవ పటువకు కుండలు పెట్టుకున్నారు. పసుపు రాసి పోగుదారం పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇంకా బొమ్మకు వచ్చేసి వీళ్ళు పుట్నాల పప్పుండలు నోమిస్తారట. ఇంకా తను మాత్రం నువ్వులుండలు పెట్టుకుంటారట. ఇలా నువ్వులుండలు 13, నానబియ్యం, నల్ల పూసలు, అందులోకి అన్ని జీడిపండు, రేగిపండు, చెరుకు ముక్కలు, గాజులు ఇవన్నీ పెట్టి గౌరమ్మను పెట్టారు. ఇంకా నువ్వులతో గౌరమ్మని చేసి ప్లేట్లో పెట్టారు. ఈ గౌరమ్మకు కూడా మళ్ళీ పసుపుతో చేసిన గౌరమ్మను కూడా పెట్టుకుంటారు కదా. ముందు వచ్చేసి పసుపు కుంకుమ, పసుపు కుంకుమ కూడా గౌరమ్మను పెట్టి అరటిపండ్లు నైవేద్యంగా పెట్టి చక్కగా దీపాలు వెలిగించి పూజ చేసుకున్నారు. ఇక సంక్రాంతి నోములు అంటేనే ముఖ్యమైనవి ఇవే కదండి. ఐదవ పటువ, నువ్వుల గౌరమ్మ, నువ్వుల ఉండలు, పసుపు కుంకుమ, బొమ్మ, ఇంకా నానబియ్యం, నల్లపూసలు, ఇవే ముఖ్యమైన నోములు అంటారు. ఎక్కడైతే నోముకుంటున్నారో అక్కడ ఈ విధంగా చక్కగా తెల్లబట్ట పరిచి దానిపైన ఫోటో పెట్టారు. నోములు అంటేనే గౌరీదేవికి సంబంధించినవి కదా, అందుకని ఆ గౌరీదేవి సతీ సమేతంగా ఉన్న ఫోటో, ఇంకా వాళ్ళ పిల్లలు పరివారం అంతా కలిసి ఉన్న ఫోటోని చక్కగా ఇక్కడ పెట్టారు. మాల వేశారు, ఇంకా పూలు పెట్టి పూజ కూడా చేశారు. అన్ని రకాల నోములు కూడా నీట్గా, అందంగా, చక్కగా అరేంజ్ చేశారు. ఇక ఒక్కొక్క నోము గురించి తెలుసుకుందాము. ఇది వచ్చేసి మూసివాయనాల నోము. ఈ మూసివాయనాల నోము కోసం 6 జతల చాటలు అంటే మొత్తం 12 చాటలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా 6 జతల చాటలు తీసుకొని ఒక్కొక్క చాటలో కూడా ఒక దాంట్లో పసుపు అంటే పసుపు ప్యాకెట్లు 13 పెట్టుకోవాలి. ఇంకొక దాంట్లో కుంకుమ, కుంకుమ ప్యాకెట్లు 13 పెట్టుకోవాలి. ఇంకొక దాంట్లో నల్ల పూసలు అంటే 13 జోళ్ళు లేదా 13 జతల నల్ల పూసలు లేదా 13 నల్ల పూసల దండలైనా పెట్టుకోవచ్చు. ఇంకొక దాంట్లో గాజులు 13 జతలు అంటే 26 గాజులు పెట్టుకోవాలనుకుంటా. ఇంకొక దాంట్లో పండ్లు 13, ఇంకొక దాంట్లో పూలు 13. ఈ విధంగా 6 చాటల్లో ఈ 6 ఐటమ్స్ కూడా పెట్టి వాటిపైన ఇంకొక చాటతోటి మూసి గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇది ఎవరికైతే వాయనంగా ఇస్తామో వాళ్ళు తీసుకున్న వాళ్ళు తిరిగి ఈ 6 జతల చాటల నోము మళ్ళీ నోముకోవాల్సి ఉంటుంది. ఈ వాయనం వచ్చేసి ఒక్కరికి ఒకటే జత చాటలు ఇవ్వాల్సి ఉంటుందండి. అలా తీసుకున్న వాళ్ళు మాత్రం మొత్తం తిరిగి 6 జతలు ఈ విధంగా పెట్టుకొని నోముకోవాలి. ఎవరు నోముకుంటామంటారో అడిగి ఈ వాయనం ఇవ్వాలి. ఇది మూసి వాయనాల నోము, ప్రఫుల్ల గారు నోముకున్నారు. ఇక పక్కగా వచ్చేసి పసుపు కొమ్ముల నోము. ఇది పెంపు నోము. ఇది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇందులోకి ఇంకొక పసుపు కొమ్ము యాడ్ చేసి నోముకోవాల్సి ఉంటుంది. ఇది పసుపు కొమ్ముల పెంపు నోము. ఇక ఇది వచ్చేసి 13 కేజీల పసుపు నోము. ఇలా 13 కేజీల పసుపు తెచ్చుకొని ప్యాక్ చేసి వాటిలోకి కుంకుమ ప్యాకెట్లు కూడా పెట్టుకున్నారండి. ఇలా 13 కేజీల పసుపు పైన చీర పెట్టుకొని గౌరమ్మని పెట్టి నోముకున్నారు.
పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి చక్కగా శంఖం పూలతో దండ వేశారు. పక్కకు మందారం చెట్టు పెట్టి మందార పూలు కూడా ఉన్నాయి చూడండి. దాని కింద మైసూర్ పాకు, అంటే మందార చెట్టు కింద మైసూర్ పాకు నోము నోముకున్నారు. ఇక్కడ వచ్చేసి క్షీరసాగర మదనం నోము, పాలబిందె పానకం బిందె, పాలధార పంచదార, పాల సముద్రం ఉప్పు సముద్రం, ఇవన్నీ నోములు పెట్టుకున్నారు. దశావతారాల నోము పెట్టుకున్నారు. ఈ దశావతారాల నోము గురించి పూర్తి వివరాలు మా ఛానల్లో వీడియో ఉందండి. ఎవరికైనా కావాలంటే విజిట్ చేసి చూడండి. ఇంకొక నోము బావకు బంతిపూలు మరిదికి మలిద లడ్డూల నోము అని పెట్టారు. ఇంకొకటి వచ్చేసి అక్కకు అద్దాల చీరే చెల్లెకి ముత్యాల చీరే అని పెట్టుకున్నారు. ఇలా అక్కకు బావకు చెల్లెకి మరిదికి అలా నోముకుంటే ఇద్దరి దంపతులకు బట్టలు పెట్టినట్టుగా ఉంటుంది, నోము ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది కదా. ఇది వచ్చేసి షోడశోపచారాల నోము. ఇది జమ్మికుంటలో ఉండే స్వప్న గారు నోముకున్నారు కదా. ఆ వీడియో చూసి ప్రఫుల్ల గారు ఈ షోడశోపచారాల నోము నోముకున్నాను అని చెప్పారు. ఈ షోడశోపచారాల నోముకు 16 డబ్బలు తీసుకొని 16 ఇంట్లో 16 రకాల ఐటమ్స్ కూడా ఒక్కొక్కటి 16 చొప్పున వేసుకుని నోముకున్నారు. ఈ షోడశోపచారాల నోముకు సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ విధంగా ప్రఫుల్ల గారు దాదాపు 15-20 రకాల సంక్రాంతి నోములన్నీ పెట్టుకుని నోముకున్నారు. ప్రఫుల్ల గారు చాలా బాగున్నాయండి, చాలా రకాల సంక్రాంతి నోములు పెట్టారు. ఫ్రెండ్స్ చూశారు కదా ప్రఫుల్ల గారు నోముకున్న సంక్రాంతి నోములు. మీరు కూడా ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న చాలా రకాల నోములు కూడా మా ఛానల్లోనే ఉన్నాయండి. మా ఛానల్లో లేని వీడియోస్ మొత్తం వివరించి చెప్పాను. మూసివాయనాల నోము గురించి మొత్తం వివరించి చెప్పాను.